ప్రతి పైన కూడా జెండా ఉండాలి యువతలో దేశభక్తి పెరగాలన్న సంకల్పంతో ఈరోజు ఈ యొక్క తారుమూల ప్రాంతమైన అన్ని గ్రామాల్లో కూడా గ్రామాల నుంచి ఎర్ర ఎర్రకోట వరకు కూడా ఈ యొక్క జాతీయ పతాకాన్ని ర్యాలీ నిర్వహించడం నిర్వహించాలన్న సంకల్పంతో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది దీనికి చేసినటువంటి కార్యకర్తలకు కావచ్చు అలాగే యువతకు యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఇవాళ ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా యువకులు కావచ్చు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని చాటుకోవాలని ఉద్దేశంతో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా చాలా రోజుల నుంచి వాళ్ళ సంకల్పం ఒకటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశం మీద అభిమానంతో ఈ దేశభక్తి కలిగి ఉండాలనే దేశంలోని ఘర్ గర్ తిరంగా తిరంగా ర్యాలీ పేరిట ఇవాళ నారాంగేడి పట్టణంలో మరి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే కళాశాల విద్యార్థులు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం ఇవాళ భారతదేశంలో కూడా మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడుతూ ఈ దేశంలో పుట్టినందుకు మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కుల మతాల ఖచ్చితంగా దేశభక్తిని పెంచుకొని ఈ దేశం కాపాడే విషయంలో ముందుండాలని మరి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ గ్రామాన్ని ఇంటికి చేరుకోవాలని ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు కూడా మరి భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ కూడా దర్గా తిరంగాని ప్రతి ఒక్క ఇంటి మీద మన జాతీయ పథకాన్ని ఎగురవేస్తూ మరి అందరిలో కూడా ప్రచారం అందరి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశభక్తిని పెంచుకొని ఈ భారత యొక్క ఔన్నత్యాన్ని కాపాడడం విషయంలో ఈ సౌభ్రవృత్వంలో భాగంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఈ దేశంలో మనమంతా ఒకటే అనే నినాదాన్ని ఇవాళ ఈ తిరంగ యొక్క ర్యాలీ దీని ఒక ముఖ్య ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దేశభక్తిని సాటుకొని దేశం కాపాడే విషయంలో మన ప్రతి ఒక్కరు అయినా కూడా ఉండాలని కోరుకుంటూ తెలుగులో ఫాస్టెస్ట్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది